అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు వచ్చేసి కువైటీ వాళ్ళకి కూసా మెహ్సీ చేస్తున్నాను. దీని పేరు కూసా మెహ్సీ అంటారు. చూడండి, ఇది కూసా అన్నమాట. దీంట్లో రైస్ స్టఫింగ్ పెడతారు. దీని ప్రాసెస్కి అంతా నేను వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా కష్టం అండి, చాలా టైం తీసుకుంటుంది చేయడానికి. కానీ తినడం తొందరగా తినేస్తాం, కానీ చేయడం చాలా కష్టం అండి, చాలా ప్రాసెస్. తప్పకుండా చూడండి, ఇది చాలా ఇష్టంగా తింటారు, మంచిది, హెల్తీ ఫుడ్ కూడా. దీంట్లో ఇంకా చికెన్ కూడా వేస్తారనమాట. చూడండి, చికెన్ కూడా నేను నిన్న నైటే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పొద్దున్నే పొయ్యి మీద వేసేస్తాను, ఎందుకంటే ఇది చాలా టైం పడుతుంది ఉడికించడానికి కూడా. సుమారుగా 1 గంటన్నర 2 గంటలు ఉడకాలన్నమాట. అప్పుడే ఇది చాలా బాగుంటుంది. చూడండి, చికెను పీసులు మనము రైస్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లోనే చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసేయండి, చూసారు చూడండి, రైస్ అనమాట ఇది. దీన్ని చికెన్ వేసి చేయొచ్చు, మటన్ వేసి చేయొచ్చు. ఈ రెండు లేకుండా ఓన్లీ వెజిటేబుల్స్, ఓన్లీ ఇవి ఉల్లగడ్డ వేసి చేయొచ్చు అనమాట. 3 టైప్స్ చేయొచ్చు ఇదే వంటని, కూస మెహ్సీని. ఓకేనా? ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కూస కోడి చికెన్ అనమాట. చికెను ఇవి వచ్చేసి మసిరి బియ్యము నానబెట్టి పెట్టుకున్నాను. కొత్తిమీర, ఎండబెట్టిన పుదీనా, నిమ్మకాయ రసం, ఇది వచ్చి ఆనియన్ అనమాట, తురిమి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా కూడా తురిమి పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి మసాలాలు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, మిరియాల పొడి, నిమ్మకాయ పొడి, ఉప్పు. ఇంకా వచ్చేసి ఆలివ్ ఆయిల్. ఇది వచ్చేసి జిప్స్ తురుమ అని అంటారు. ఇది దానిమ్మకాయ, ఇది దాని జ్యూస్ అన్నమాట. మనం చింతపండు ఎలా యూజ్ చేస్తామో అలాగనే ఇది కూడా. ఇంకా చింతపండు కూడా యూజ్ చేస్తారు దీంట్లో. ఇంకా వచ్చేసి షుగరు, కొద్దిగా షుగర్ కూడా.
ఇప్పుడు రైస్ కలుపుకోవాలి మన అన్ని మసాలాలు వేసి. ఇప్పుడు వచ్చి ఆనియన్ పేస్ట్ వేసాను. ఆనియన్ పేస్టు, పుదీనా, ఎండబెట్టిన పుదీనా, కొత్తిమీర బాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక సగం కట్ట వేసాను అనమాట. ఈ మసాలాలు అనమాట, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు అన్నీ, నిమ్మరసం, 2 నిమ్మకాయలు, మొత్తం అన్నీ వేసి బాగా కలుపుకోవాలి ఆ రైస్ని. మసాలాలు అన్నీ వేసి కొద్దిగా షుగర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటో ప్యూరీ,
అది సల్సా అనమాట, సాస్, మన దానిమ్మకాయ సాస్ అనమాట. అది మన చింతపండు లాగా యూజ్ చేస్తారు. ఇది వచ్చి ఆలివ్ ఆయిల్. దీంట్లో ఆలివ్ ఆయిల్ ఒకటే వాడతారు, నార్మల్ ఆయిల్ వాడరు అనమాట. టేస్ట్ దానికి అదే సెట్ అవుతుంది. నార్మల్ ఆయిల్ వాడితే బాగుండదు, ఆలివ్ ఆయిల్ అయితేనే బాగుంటుంది. అంతా బాగా కలుపుకోవాలి కలిసేలాగా. అంతా కలిపేసాను చూడండి. అవి కూసాల్ని మధ్యలో మొత్తం కండంతా తీసేయాలండి. మధ్యలో మొత్తం తీసేసి నీట్గా వాష్ చేసి పెట్టుకుని ఇలా స్టఫింగ్ చేసుకోవాలి మనం రైసు మొత్తం అలాగనే స్టఫింగ్ చేసుకోవాలి. ఆ రైస్ అంతా అన్ని కాయల్లో పెట్టుకోవాలి. పూర్తిగా అసలు గ్యాప్ లేకుండా పెట్టేయాలి. లేకుంటే రైస్ అంతా ఉడికేటప్పుడు ఏమవుతుందంటే మొత్తం బయటకు వస్తుంది. మనం బాగా బాగా అది మది పెట్టుకున్నామంటే రైస్ అనేది ఉడికినప్పుడు ఏమవుతుంది, బయటికి రాదు. నువ్వు లూజ్గా పెట్టి కొద్దిగా లైట్గా పెట్టారనుకో, మొత్తం వాటర్ వేస్తాం కదా మనం, అంతా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మనం బాగా అంతా బాగా పెట్టుకోవాలి. సేమ్ మనం ఎలాగా కజ్జికాయలుగా ఎట్లా గ్యాప్ లేకుండా ఫుల్గా పెడతాం, లేకుంటే పగిలిపోతాయి కదా, అలాగనే ఇవి కూడా రైస్ ఫుల్గా పెట్టాలి. లేదంటే రైస్ అంతా బయటకు వచ్చేస్తుంది వాటర్ వేయగానే. ఇలా మొత్తం అన్ని కాయలను స్టఫింగ్ చేసుకోవాలి. దీంట్లో కైమా కూడా వేస్తారనమాట. చాలా రకాలుగా చేసుకోవచ్చు, కైమా కూడా వేసి చేస్తారు, చాలా బాగుంటుంది. చూడండి అన్ని రైస్ పెట్టేశాను, అలా చేసి పెట్టేశాను. ఇప్పుడు చూడు రైస్లో ఉండే వాటర్తో రైస్ అయిపోయింది కదా, రైస్లో ఉండే వాటర్లో ఈ చికెన్ వేస్తున్నాను. ఇది నైట్ అంతా నేను నానబెట్టేస్తాను. నేను నిన్న నైటే చేసుకున్నాను ఇవి అంతా. చాలా టైం పడుతుంది అవన్నీ కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని, కాయల్లో అంతా తీయడానికి ఒక అర్ధగంట టైం పడుతుంది. చికెన్ అవి కట్ చేసుకొని అంతా చాలా టైం పడుతుందండి. చాలాసేపు నిలబడుకొని పని చేయాలి, చాలా కష్టము. చూపించడం చాలా ఈజీ కానీ చేయడం చాలా కష్టం అండి. చూడండి ఆ వాటర్లో మసాలాలు అన్నీ ఉంటాయి కదా, ఆ వాటర్లోనే చికెన్ పెట్టేసాను అనమాట. మళ్ళీ ఆ వాటర్ కూడా మనం యూస్ చేస్తాం రేపు. ఇలా చేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూడండి తర్వాత రోజు నేను పెట్టేస్తున్నాను. ఇలాగా అడుగున ఫస్ట్ చికెన్ పెట్టుకోవాలి, పైన ఇంకా వాటర్ కూడా వేసేస్తాను చూడండి. ఇప్పుడు కొద్దిగా కొన్ని ఒక గడ్డ ఉల్లగడ్డ స్లైసుల్లా కట్ చేసుకొని బిల్లలు బిల్లలుగా వేసాను.
ఈ మిగిలిన వాటర్ కూడా వేసేసాను. ఇప్పుడు మనం ఇవి కూసాలంతా స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా, వీటికి చిన్న ఘాట్లు పెట్టాలండి. నేను దీన్ని స్పోర్క్తో మొత్తం చూడండి ఇట్లా ఘాటు పెట్టాలి. ఎందుకంటే వాటర్ వెళ్ళాలి, లోపల ఉడకదు. లేకుంటే వాటర్ అనేది కొద్దిగైనా లోపలికి వెళ్ళాలి కదా, ఆవిరికైనా ఉడకాలి. కాబట్టి ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే లోపలికి కొద్దిగా వాటర్ వెళ్ళి తొందరగా ఉడుకుతుంది. లేదంటే ఇంకా చాలా టైం పడుతుంది ఇది ఉడికేయడానికి. ఇలాగా మొత్తం అన్నీ పెట్టుకోవాలి. మొత్తం అలా పేర్చుకోవాలి ఒకదానికొకటి. చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్, సూపర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఏం వేస్తున్నానో చూడండి, కొద్దిగా ఉప్పు, ఇది దానిమ్మకాయ సాస్ అండి. దానిమ్మకాయది సల్సా అంటారు, సాస్ అంటారు. సేమ్ మన చింతపండు లాగానే అది కొద్దిగా వేసాను. కొద్దిగా ఇప్పుడు ఆలివ్ ఆయిల్ కూడా వేయాలి. ఆల్రెడీ అన్ని మసాలాలు ఉన్నాయి కాబట్టి ఇంకేం మసాలాలు మనం వేయము. ఇంకా కొద్దిగా మాజూన్ వేస్తాను, టమాటా ప్యూరీ వేస్తాను అనమాట, పేస్టు. హాట్ వాటర్ వేస్తున్నాను. ఫుల్గా మునిగేంత వరకు వేయాలి వాటరు. ఇంకా దీన్ని అస్సలు గంట పెట్టి అసలు తిప్పకూడదు, అసలు ఏం చేయకూడదు. సిమ్లోనే ఉడికించాలి, లేదంటే కాయ చెదిరిపోతుంది, అస్సలు ఇదైపోతుంది అనమాట. మీరు ఎంతసేపు అయినా అస్సలు గంట అయితే అస్సలు పెట్టద్దండి, సిమ్లోనే వాటర్ ఒకవేళ కావాలనుకుంటే, ఉడకలేదనుకుంటే ఇంకా కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇవే సరిపోతాయి, ఎందుకంటే నేను సిమ్లో పెట్టేస్తాను కాబట్టి ఉడికిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ఎంత కష్టపడతామో అంత టేస్టీగా ఉంటుంది. కొద్దిగా చూడండి లైట్గా కలర్ కోసం వేస్తున్నాను నేను, అంతే. ఇదేం కలబెట్టకూడదు, నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు గంట పెట్టి అయితే అస్సలు తిప్పకండి, అలాగే పెట్టేయండి. ఒకటి మాజీ వేస్తున్నాను. కొద్దిగా షుగర్, అంతేనండి, ఇంకా మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. అంతేనండి, ఆ వాటర్ అంతా ఇంకా ఇంకిపోతుంది, ఇంకేం లేదు, అంతేనమాట. కూస అయితే అయిపోవచ్చింది. చాలా బాగుంటుంది. ఆ సాస్ కూడా సూపర్ ఉంటుంది అనమాట.